Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తుఫాను వేగంలో మనకు డబ్బు వర్షం కురిపించే ఒక మంచి తాంత్రిక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం అనేది ఈరోజు సోమవారం అనేది రాత్రి పన్నెండు గంటల లోపల, అంటే మీరు పడుకునే పోయే లోపల మీరు చేసి అనేది పడుకున్నప్పుడు తప్పకుండా మీకు డబ్బు పరంగా, ఆర్థిక పరంగా మీకు ఎక్కువ మంచి మెరుగుదల అనేది కనిపిస్తుంది. మనకు సోమవారం, ఈరోజు సోమవారం అంటేనే శివుకి శివయ్యకి ఎక్కువగా ఒక ముఖ్యంగా ప్రత్యేకంగా పూజించుకునే ఒక రోజు. శివుడి నెత్తి మీద ఉండే ఆయన చంద్రుడు. ఆ చంద్రుడు కూడా ముఖ్యంగా మనకు సోమవారం అనేది ఉపయోగ సోమవారం అనేది మనం పూజించుకోవచ్చు అనమాట. అలాగా మనకు మనకు ఆ శివ భగవానుడికి అలాగే చంద్ర భగవానుడికి చేర్చి మనకు ఈ యొక్క పరిహారం అనేది చేసినప్పుడు మన ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా పోయి తప్పకుండా ఆర్థికంగా మనం మంచి స్థాయికి అనేది తీసుకెళ్తుంది. చిన్న చిన్న తరి తాంత్రిక పరిహారాల వల్ల మన జీవితం అనేది మార్పు వస్తుంది అన్నప్పుడు చేయడానికి మనం ఎందుకు వెనకాడాలి చెప్పండి. ఈ ఇట్లాంటి తాంత్రిక పరిహారాలు అనగానే ఏదో చాలా ఖర్చు అయిపోతుంది, ఏదో చాలా తెలియని వస్తువులు అని చెప్పి అనుకోవద్దండి. మనం ఒకే ఒక గ్లాసు నీళ్లతో ఈ తాంత్రిక పరిహారం అనేది చేసి మనకున్న ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవచ్చు అంటే ఇది ప్రయత్నించి చూసిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఒకసారి ప్రయత్నించి చూడండి, ఏం పోతుంది. అలాగా మనం ప్రయత్నించినప్పుడు మనం చేసే పనిలో మనకు అదృష్టం అనేది కలిసి వచ్చి ఎక్కువ ధన ఆదాయం పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఏం చేయాలి అనగానే మనం ఈ యొక్క పరిహారం రా సాయంత్రం ఆరు గంటల నుంచి అంటే అంటే చంద్ర భగవానుడు మనకు కనిపి ఆరంభించినప్పటి నుంచి, అంటే సూర్యోదయం పోయి చంద్రోదయం వచ్చేంత వరకు మనం ఆ తర్వాత నుంచి ఎప్పుడైనా సరే తాంత్రిక పరిహారం అనేది చేసుకోవచ్చు. మినిమం ఆరున్నర నుంచి అయితే మనకు చంద్రుడు అనేది బాగా కనిపిస్తారు కాబట్టి ఆరున్నర ఆరున్నర నుంచి మీరు ఈ తాంత్రిక పరిహారం మీరు సాయంత్రం పడుకునే బాబాయ్ లోపల ఎప్పుడైనా అనేది చేసుకొని పడుకోవచ్చు అనమాట. ఈ పరిహారం చేయడానికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి లేదండి. మనం పీరియడ్స్ టైంలోనే చేసుకోవచ్చు, నాన్ వెజ్ తినైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. కానీ ఈ పొద్దుపోయి పొద్దుగు కేక మాత్రం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇక ఏం చేయాలి అన్నప్పుడు మీరు ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకోండి. ఈ గ్లాస్ అనేది స్టీల్ అయినా పర్వాలేదు, గ్లాస్ అయినా పర్వాలేదు, మట్టి పాత్ర అయినా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ మాత్రం అవాయిడ్ చేయండి. ప్లాస్టిక్ అయితే వద్దు. గ్లాసు, మట్టి గ్లాసు లేకపోతే స్టీలు, వెండి, ఇట్లా ఇత్తలి ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు అనమాట. ఒక గ్లాస్ అనేది తీసుకోండి. గ్లాసు నిండా వాటర్ అనేది తీసుకోండి. వాటర్ అనేది తీసుకొని దీంట్లో మనకు కావాల్సిన వస్తువులు ఇప్పుడు కొన్ని వేయాల్సి ఉంటుందండి. అంటే వస్తువులు అనగానే ఏదో తెలియని వస్తువులు ఏం కాదు, మనం ఇంట్లో వాడుకునే వస్తువులే, ఇంట్లో ఉండే వస్తువులే, అందరి దగ్గర ఉండే వస్తువులే కాబట్టి వాటిని వేసుకోవచ్చు అనమాట. ఏం వేయాలి అంటే దీంట్లో ఒక చిటికెడు పసుపు వేయాలి. పసుపు మన మనం కూరల్లో వాడుకునే పసుపు అయినా సరే, లేకపోతే పూజలో వాడే పసుపు అయినా సరే, ఏ పసుపు అయినా సరే ఒక చిటికెడు లేకపోతే ఒక రెండు మూడు చిటికెలు అనేది అందులో వేసుకోవచ్చు. దీంతో పాటుగా యాలకులు యాలకులు కూడా వచ్చి ఒక రెండే రెండు యాలకులు వేసుకోవాలి. యాలకులు మాత్రం మినిమం పచ్చగా ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా ఆ లోపల ఉండే గింజలు బయటికి రాకుండా పూర్తిగా కొంచెం మంచి యాలకులుగా చూసి రెండే రెండు అనేది వేసుకోండి అన్నమాట. ఇక వీటితో పాటు ఒక స్పూన్ బియ్యం. బియ్యం కూడా మనకు చంద్రుడికి ఒక ముఖ్యమైన ధాన్యం అని చెప్పచ్చు. వడ్లుంటే కూడా చాలా మంచిదండి. వడ్లు కానీ బియ్యం కానీ మనం ఒక స్పూన్ అలా ఒక ఆ గ్లాసులో అనేది వేసుకోవాలి ఆ వాటర్లో. ఇప్పుడు ఏం వేసాం, పసుపు, యాలకులు రెండు యాలకులు, అలాగే ఒక స్పూను బియ్యం కానీ వడ్లు కానీ. అందరి ఇళ్ళల్లో బియ్యం ఉంటాయి కాబట్టి బియ్యం వేసుకోండి. వడ్లు ఉంటే కూడా వడ్లు కూడా వేసుకోవచ్చు అనమాట. వడ్లు వేసుకున్నప్పుడు ఇంకా ఎక్కువ వ్యవసాయం అనేది కూడా ఇంకా మంచిగా వాళ్ళకి అభివృద్ధి అనేది అవుతుంది. కాబట్టి వడ్లైనా బియ్యమైనా వేసుకుని ఇంకొక వస్తువు ఏంటి అంటే ఇందులో వేయవలసింది మనము ఒక రెండు రూపాయల కాయిన్ అనేది వేయాలి. రెండు రూపాయలు అనే కాయిన్ రెండుగా తీసుకోండి. చంద్రుడికి రెండో స్థానం కాబట్టి మనం రెండు రూపాయల కాయిన్ అనేది వేయాలన్నమాట. ఒక వన్ రూపీ కాయిన్ రెండు ఉంటాయి కదా, అట్లాగా కూడా తీసుకోవచ్చు. లేకపోతే ఒకే కాయిన్ రెండుగా రెండు రూపాయల కాయిన్ కూడా తీసుకోవచ్చు అనమాట. లేదు అంటే మనం వన్ రూపీ వన్ రూపీ వేసుకోవచ్చు, లేకపోతే టూ రూపీస్ ఒకటైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క మిశ్రమాన్ని మొత్తం పసుపు, యాలకులు, అలాగే ఈ యొక్క టూ రూపీసు, అలాగే బియ్యం కానీ వడ్లు కానీ వేసుకున్నాం కదా, మొత్తం చక్కగా కలుపుకొని ఈ వాటర్ని మీరు చంద్రుడికి మీ బాల్కనీలో నుంచైనా, మిద్దె పైన నుంచైనా, మీ వాకిట్లో నుంచైనా చంద్రభగవానుడి కలి కనిపిస్తాడు కదా చెప్పి మీ పైన చే కుడి చేత్తో మూసిపెట్టి మీ మీకున్న ఆర్థిక ఇబ్బందులు కానీ మీకు ఉన్న ఆర్థిక కష్టాలన్నీ ఆ భగవంతుడికి చెప్పుకొని ఆ భగ చంద్రభగవానుడికి మాకున్న ఈ దారిద్ర్యాన్ని పోగొట్టు తండ్రి, మాకున్న ఈ కష్టం ధన కష్టాన్ని పోగొట్టు అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన్ని వేడుకుని తర్వాత మీరు ఈ నీళ్ళని మీ ఇంట్లో ఏదో ఒక కార్నర్లో అనేది పెట్టేసేయండి. హాల్లో అయినా, పూజ రూమ్లో అయినా సరే, వంట రూమ్లో అయినా సరే ఎక్కడైనా పెట్టేయచ్చు. పీరియడ్స్ టైం అయ్యి ఉండి చేసే వాళ్ళైతే పూజ రూమ్లో పెట్టొద్దు అనమాట. నార్మల్గా బయట ఎక్కడైనా పెట్టేసుకోండి. ఆ రాత్రి అంతా అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క వాటర్ని తెల్లవారాక చక్కగా స్నానం చేసేసి మీరు ఏదైనా చెట్టు మొదట్లో అనేది పోసేయచ్చు. ఆ రెండు రూపాయలు మాత్రం మీరు చ ఆ తుడిచే తుడిచి కడగొద్దు, క్లాత్తో తుడిచేసి మీ బీరువాలోనో గల్లపెట్టలోనో పెట్టుకోండి. అది యూ మళ్ళీ వాడొద్దు అనమాట. అంటే ఖర్చు చేయకుండా మీ పర్సులోనో ఒక జిప్లాక్ కవర్లోనో లేకపోతే ఒక పొట్లంలాగా కట్టేసి కూడా ఒక దగ్గర అనేది పెట్టుకోవచ్చు.
ఇలా చూ చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు జీవితంలో మంచి మార్పు, ధనం ధనంకు సంబంధించి మంచి మార్పు అనేది మీరే చూస్తారు. మీకున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధ వీటన్నిటిని తొలగి తొలగి మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవన్నీ చేస్తే వచ్చేస్తాయి డబ్బులంటే అలా కాదండి, మీరు చేసే పనిలో మంచి ఆదాయం అనేది ఉంటుంది. తప్పకుండా నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఒకసారి ఊరికే ట్రై చేసి చూడండి, పోయేదేముంది, ఒక గ్లాసు నీళ్ళే కదా. ట్రై చేసి మంచి ఫలితం పొందాలి అని చెప్పి నమ్మకంతో చేసుకోండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.